Thumbnail చూసి మీకు అర్థమై ఉంటుంది నా YouTube journey, నాకు మధ్యలో ఏమేం తప్పులు చేయడం వల్ల నా మానిటైజేషన్కి ఇంత లేట్ అయింది అని చెప్పేసేసి ఈ వీడియోలో ఇన్ డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలో నా youtube journey గురించి అండ్ నేను చేసిన తప్పుల గురించి ఇన్ డీటెయిల్గా చెప్తా, అందరికీ యూస్ఫుల్ అవుతాయి. సో వీడియోని లైక్ చేసి చూడండి. అయితే అసలు యూట్యూబ్ స్టార్ట్ అయితే అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడం నాకు అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, వీడియోస్ చేయాలి పెట్టాలి అని. ఇప్పుడే కాదు, పెళ్ళికి ముందు లాక్డౌన్లో త్రీ ఇయర్స్ ఖాళీగా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల కొంచెం లీజర్గా మా నాన్నకు కనిపిస్తుంటే కూడా అందరు వీడియోలు చేసి పెడుతున్నారు, మీరు కూడా పెట్టచ్చు కదా పెట్టచ్చు కదా అని నన్ను మా అన్నయ్యని బాగా అడిగేవాడు అనమాట. అడిగేవారు కానీ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, అంటే వీడియో ఎడిటింగ్ ఎలా చేస్తారు, అసలు వీడియో ఎలా షూట్ చేసుకోవాలి అనేది అంతా తెలీదు. సో అందుకని అప్పుడు వదిలేశాను, పెళ్ళికి ముందు అసలు స్టార్టే చేయలే. పెళ్ళి తర్వాత ఏం జరిగిందంటే, ఫస్ట్ రాజేష్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయొచ్చు కదా, నువ్వు ఎందుకు చేయవు, మంచిగా ఫాలోవర్స్ వస్తారు, మంచిగా ఉంటుంది అని అనేసి అని అన్నాడు. అప్పటి వరకు నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ప్రైవేట్లో ఉండేదన్నమాట, నా ఫ్రెండ్స్కి తప్ప ఎవరికి కనిపించేది కాదు. తర్వాత ఏం చేశాను, సరే చేయమన్నాడు కదా చూద్దాము, మన మనం అంత బాగా చేయలేస్తామా లేదా అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను. అయితే నెక్స్ట్ స్టోరీలోకి వెళ్ళే ముందు అక్కడ కనిపిస్తుందా, అది మా ఫ్లాట్. నేను చాలా రీల్స్ పోస్ట్ చేశాను, మా ఇంటి వెనక పార్క్ ఉంటుంది బాగుంటుంది అని చెప్పేసి, అది ఇదే పార్క్ అనమాట. సో అక్కడ నుంచే ఇప్పుడు షూట్ చేస్తున్నాను. Coming back to the content, so Instagram reels చేశాను. ఓ సూపర్గా లక్షలలో వేలల్లో రాకపోయినా నేను అసలు అంత ఎక్స్పెక్ట్ కూడా చేయలే, వంద రెండు వందలు కూడా వస్తుందా రాదా అనుకున్నాను. కానీ మంచిగానే ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా వచ్చేవన్నమాట వ్యూస్. సో ఇన్స్టాగ్రామ్ అలా మంచిగానే, అంటే సూపర్గా లేకపోయినా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కొంచెం మంచిగానే అనిపించింది. అప్పుడు ఏం చేసామంటే రాజేష్ అన్నాడు, మనం యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టకూడదు, తీసి చూద్దాము వీడియోస్ అసలు ఎలా వెళ్తాయో, మనం ట్రై చేయకుండా ఎందుకు వదిలేయాలని. అండ్ నాకన్నా ఎక్కువ తనకు ఉండేదన్నమాట ఇంట్రెస్ట్, ఏదో ఒకటి చేద్దాం కంటెంట్ పెడదాము అని చెప్పేసి. సో అలా అనుకున్నప్పుడు మా ఫస్ట్ వీడియో మైబాద్లో శివరాత్రికి కొరివిలో మంచిగా చేస్తారనమాట. అంటే నైట్ అంతా జాతరలాగా బాగా చేస్తారు. ఆ రోజు మార్నింగే అనుకున్నాము ఇట్లా స్టార్ట్ చేద్దాం, ఎందుకు వద్దనుకోవాలి, ఎట్లాగో ఇన్స్టాగ్రామ్ కొంచెం అనుకున్న దానికన్నా ఎక్కువ వెళ్తుంది కదా, యూట్యూబ్ కూడా వస్తుందేమో అని చెప్పేసి ఆ రోజు మా ఫస్ట్ వీడియో షూట్ చేసి పోస్ట్ చేసామన్నమాట. ఇప్పటికీ మీరు చూడండి మా ఛానల్లో అదే ఫస్ట్ వీడియో ఉంటుంది. సో అలా శివరాత్రితో మా youtube journey స్టార్ట్ అయిందనమాట. శివరాత్రి రోజు వీడియో అయితే పోస్ట్ చేసాం కానీ దానికి అంత బాగా వ్యూస్ రాలేదు, జస్ట్ ఒక వంద కూడా వచ్చాయో రాలేదో.
రాజేష్ తీసుకు అంటే రాజేష్ యాక్సెప్ట్ చేశాడు, ఓకే దీని అంటే మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి వంద కూడా రావు అని చెప్పి. నేను యాక్సెప్ట్ చేయలేకపోయా, ఎందుకంటే నేను అంతకు ముందు వరకు చూస్తున్న యూట్యూబర్స్ అందరూ ఎలా ఉండేవాళ్ళంటే వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేసిన వన్ మంత్లోనే ఒక ఫిఫ్టీ థౌజండ్ లేకపోతే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రావడము, ల్యాక్స్లో వ్యూస్ రావడము అలా చూశాను అనమాట. సో ఎవరు వీడియో పెట్టినా అందరికీ ఇంకా ఫుల్ రీచ్ వస్తుంది, వెళ్ళిపోతుంది అన్న ఎక్స్పెక్టేషన్లో ఉన్నాను. బట్ రియాలిటీ రాజేష్ ప్రాక్టికల్గానే ఉన్నాడు. నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట, అరే ఎందుకు రాలేదు అని చెప్పేసేసి. బట్ తను కొంచెం మోటివేట్ చేశాడు, లేదు ఫస్ట్ ఎవరికైనా ఇలాగే ఉంటుంది, ఏదో ఒక వీడియో క్లిక్ అవ్వాలి, ఆ తర్వాత వెళ్తుంది అని చెప్పేసేసి చెప్పిన తర్వాత ఓకే అని దాన్ని యాక్సెప్ట్ చేసి సెకండ్ వీడియో తీయడానికి ఓకే అనుకున్నాం. అండ్ ఆ నెక్స్ట్ వీడియో వచ్చేసేసి Ugadi video, twenty twenty three Ugadi రోజు మళ్ళీ ఒక వీడియో తీసుకున్నాం అనమాట. సో అట్లా కంటిన్యూస్గా నా బ్రెయిన్ని నేను ప్రిపేర్ చేసుకున్నా, ఇట్లా పెట్టగానే ఫుల్గా వెళ్ళిపోవు, అది ఎవరికో ఒకరికి మాత్రమే పాసిబుల్ అవుతుంది, మనం కొంచెం హార్డ్ వర్క్ చేయాలి అని చెప్పేసి. అండ్ ఫస్ట్ వీడియోస్లో ఎక్కువ ఏమవుతుంది అంటే మనకి ఒక షా అంటే వీడియో క్లిప్ ఎలా తీయాలి అండ్ ఏమీ డిస్టర్బెన్సెస్ లేకుండా ఎలా చెప్పాలి ఏంటి అని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తీయగా తీయగా కొంచెం అలవాటు అవుతుంది. నాకు ఇప్పటికీ ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ అలవాటు అవ్వలేదు, నేర్చుకుంటూ ఉన్నాను. సో అట్లా చిన్నగా స్టార్ట్ చేసి అలా స్టార్ట్ అయింది అనమాట. కొంచెం ఫస్ట్ ఓవర్ ఎగ్జైటింగ్గా యూట్యూబ్ స్టార్ట్ చేసి రాజేష్ మోటివేట్ చేసిన తర్వాత ఓకే this is reality, ఇలాగే ఉంటుంది అని అర్థం చేసుకొని చిన్న చిన్నగా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసామన్నమాట. And today here we are with seventeen K followers. అది చాలామందికి చిన్న నెంబర్ అయి ఉండొచ్చు, సెవెంటీన్ కేనే కదా అని చెప్పేసి, ఎందుకంటే మీరు చాలా యూట్యూబర్స్ని ల్యాక్స్ సబ్స్క్రైబర్స్తో చూసుంటారు. నాకు మాత్రం పెద్ద నెంబరే, ఎందుకంటే నేను ఒక్కొక్క ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరగడం చూస్తూ వచ్చాను కాబట్టి ఛానల్లో సెవెంటీన్ కే అని అనేది నాకు చాలా మంచి నెంబర్ లాగా అనిపిస్తుంది అండ్ నాకు ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది. సో ఇది అనమాట youtube journey. తప్పులు ఏం చేశాను అని చెప్పేస్తే, సో ఇలా నా హస్బెండ్ ఎంకరేజ్మెంట్తో నా జర్నీ youtube journey స్టార్ట్ అయిందనమాట. దీనికి నా ఫ్యామిలీ వాళ్ళందరూ ఇటు సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ అత్తయ్య వాళ్ళ సైడ్ ఫుల్ సపోర్ట్. ఇంట్లో ఎవ్వరూ కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు ఎందుకు ఏంటి అని చెప్పేసేసి. అందరూ ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉండడం వల్ల జర్నీని హ్యాపీగా స్టార్ట్ చేయగలిగాను. సో జర్నీ స్టార్ట్ చేసే జర్నీ అయితే స్టార్ట్ చేసాము వీడియోస్ పెట్టడము, కానీ ఇందులో మానిటైజేషన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ లాగా ఉంటాయన్నమాట. అంటే తొందరగా మానిటైజేషన్ అవ్వాలన్నా ఫాలో అవ్వాలన్నా. సో నేను చేసిన తప్పులు ఏంటి అంటే వీడియోస్ ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే జనరల్గా మనం ఏం చూస్తాం, ఎవరన్నా ఇంట్లో ఈరోజు ఇప్పుడు యాక్చువల్గా ఇది వినాయక చవితి రోజు షూట్ చేస్తున్నా, వినాయక చవితి ఈ వీడియో షూట్ చేసి పెడతాం, మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ఫెస్టివల్ వస్తే అప్పుడే పెట్టాలేమో అని అనేసి అని అనుకొని ఈ మధ్యలో అంత గ్యాప్ పీరియడ్ లాగా ఉండేదన్నమాట. ఉగాది రోజు పెట్టాము, తర్వాత ఏం ఏం తీయడానికి మనం ఊరికే బయటికి వెళ్ళడం, లేకపోతే ఏదో ఒక అకేషన్ ఎందుకు జరుగుతుంది, వర్క్ చేస్తూ ఉంటాం ఇంట్లోనే అయిపోతుంది. సో అలా కన్సిస్టెంట్గా వీడియోలు పెట్టలేకపోయా అనమాట. అంటే తెలీదు కన్సిస్టెంట్గా పెడితేనే ఫాలోవర్స్ ఉంటారు, మనకి ఒక మనకు డెడికేటెడ్గా మనకి కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు, వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని అప్పుడు అంత నాలెడ్జ్ లేక కన్సిస్టెంట్గా పెట్టేదాన్ని కాదు. బాగా గ్యాప్ వస్తూ ఉండేది, అంటే ఏదన్నా ఒక ఈవెంట్ జరిగితేనే పెట్టడము అట్లా ఉండేదన్నమాట. సో దానివల్ల కూడా రీచ్ తక్కువ వచ్చేది ఛానల్కి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చి ఏంటంటే గ్యాప్ తీసుకోవద్దు ఎప్పుడు. అండ్ చాలా మందికి తెలిసే ఉంటుంది, మా వీడియోస్ ఫాలో అవుతే నేను హోటల్ వీడియోస్ కూడా చాలా పెట్టాను అనమాట. హోటల్ వీడియోస్ ఎలా ఉంటాయంటే ఇద్దరము హోటల్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళం, అంటే హోటల్ పనులలో ఇటు మా పర్సనల్ ఆఫీస్ వర్క్ చూసుకునే వాళ్ళము, హోటల్ వర్క్స్ చూసుకునే వాళ్ళము. అండ్ నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏ సింగిల్ వీడియో కూడా రాజేష్ హెల్ప్ లేకుండా చేయలేదు. అట్లీస్ట్ తను వీడియో తీయడానికైనా ఉండాలి, ఎడిట్ చేయడానికైనా ఉండాలన్నమాట. సో తను బిజీగా ఉన్నా నేను బిజీగా ఉన్నా, ఎవరికన్నా వర్క్ లైఫ్ కొంచెం ఆఫీస్లో కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉండి వర్క్ ఎక్కువ ఉన్నా కూడా యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గేదన్నమాట. సో అలా ఏమైపోయిందంటే లాస్ట్ ఇయర్ ఒకసారి వీడియోస్ పెట్టడానికి మాకు కంటిన్యూస్గా సిక్స్ మంత్స్ గ్యాప్ వచ్చింది. అప్పుడప్పుడు కొంచెం వీడియోస్ వెళ్తున్నాయి వెళ్తున్నాయంటే ఓ సూపర్గా ఏం వెళ్ళట్లే, అంటే వంద రెండు వందలు వచ్చే వ్యూస్ కాస్త అట్లీస్ట్ ఒక five hundred six hundred seven hundred అట్లా రావడం స్టార్ట్ అయింది. ఆ టైంలో అంటే ఇలా వీడియోస్కి మళ్ళీ సిక్స్ మంత్స్ గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ ఏమైందంటే ఛానల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయినట్టు అయిపోయింది అనమాట. సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ నేను ఒక వీడియో పోస్ట్ చేస్తే సేమ్ రిపీట్ అయ్యే హండ్రెడ్ వీడియోస్, అయ్యే వన్ ఫిఫ్టీ వీడియోస్, సారీ అయ్యే హండ్రెడ్ వ్యూస్, అవే hundred or one fifty views అలా వచ్చాయన్నమాట. మళ్ళీ అనిపించింది అంటే ఒక రిగ్రెట్ ఫీల్ ఉండేదన్నమాట, అనవసరంగా స్టాప్ చేశానా లేకపోతే అనవసరంగా స్టార్ట్ చేశానా నేను ఇది, ఇటు నేను వర్క్ చేసుకుంటూ రాజేష్ వర్క్ చేస్తూ అండ్ హోటల్ని చూసుకుంటూ యూట్యూబ్ చూసుకుంటూ ఇవన్నీ చేయలేమేమో అని అనేసి అని అనిపించింది. సో అలా కొంచెం రిగ్రెట్ ఫీల్ అయ్యాను అనమాట. దాని తర్వాత ఇంకొక తప్పు ఏంటంటే మనకి యూట్యూబ్లో ఎనలిటిక్స్లో చూపిస్తుంది మన మన ఆడియన్స్ ఏ టైంలో ఎక్కువ ఛానల్ యూట్యూబ్ని చూస్తున్నారు, బ్రౌజ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఒక స్పెసిఫిక్ టైంని చూస్ చేసుకొని అండ్ ఒక స్పెసిఫిక్ ప్యాటర్న్ కూడా ఉండాలి. అంటే లైక్ మీరు ఇప్పుడు ఎవ్రీ వెనస్డే are లేకపోతే ఎవ్రీ మండే లేదంటే ఎవ్రీ సాటర్డే మీకు ఏ డే అయితే కుదురుతుందో ఆ డే, అంటే కన్సిస్టెంట్గా ఎవ్రీ మండే పోస్ట్ చేస్తున్నారంటే మీకు ఎన్ని వర్క్స్ ఉన్నా ఏదున్నా ఎవ్రీ మండే మీ వీడియో ఖచ్చితంగా వెళ్ళాల్సిందే లైవ్లోకి, అంటే I mean publish అవ్వాల్సిందే. సో ముందే షెడ్యూల్ చేసి పెట్టుకోవచ్చు వీడియోస్ని, అలా షెడ్యూల్ చేసి పెట్టుకోవాలి. నాకు ఇది తెలియక, అంటే అల్గారిథం ఇలా వర్క్ అవుతుంది యూట్యూబ్ అల్గారిథం అని తెలియక ఎప్పుడు ఈరోజు వీడియో షూట్ చేసుకున్నాను అనుకోండి, ఈ రోజు అలా పోస్ట్ చేసేదాన్ని అనమాట. అంటే రేపు ఎల్లుండి ఎడిట్ చేసేసి అలా పోస్ట్ చేసేదాన్ని. నేను టైమింగ్స్ కూడా నాకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పోస్ట్ చేయడం అలా చేసేదాన్ని అనమాట.
సో దానివల్ల కూడా మన ఆడియన్స్కి టైంకి రీచ్ అవ్వదు. ఇప్పుడు సపోజ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి బ్రౌజ్ చేస్తూ ఉంటారు అనుకోండి వాళ్ళ యూట్యూబ్ని, మనం మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి పోస్ట్ చేసామనుకోండి ఎక్కువ రీచ్ వెళ్ళదు, అది ఎక్కువ చూడరు. సో దానివల్ల కూడా ఇది తప్పు, అంటే మెయిన్ రీజన్ ఎక్కువ రీచ్ వెళ్ళకపోవడానికి అనమాట. అయితే ఇంకొక మెయిన్ మిస్టేక్ మనం ఏం చేస్తామంటే, వీడియో ఇలా రెడీ అయిపోగానే, అంటే ఎడిట్కి వాయిస్ ఓవర్ ఇవ్వడము, తమ్నేల్ అన్నీ రెడీ అయిపోగానే అప్లోడ్ చేసేసి వెంటనే పబ్లిష్ చేసేస్తాం. అలా ఎప్పుడు చేయకూడదు వీడియోని. వీడియో అప్లోడ్ అయిన తర్వాత దాన్ని షెడ్యూల్ చేసుకోవచ్చు. మినిమం మన వీడియో అప్లోడ్ చేసి పబ్లిష్ అవ్వడానికి మధ్యలో ఒక అట్లీస్ట్ ఒక మినిమం త్రీ అవర్స్ గ్యాప్ ఉంటే మంచిది అంటారు. మరీ త్రీ అవర్స్ ఉంచలేకపోయినా ఒక గంట గంటన్నర తర్వాత పబ్లిష్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే యూట్యూబ్ మనం అప్లోడ్ చేసిన వీడియోని అనలైజ్ చేసి ఎవరెవరికి ఈ వీడియోని సజెస్ట్ చేయాలి, అంటే ఇది ఏ టైప్ ఆఫ్ వీడియో ఎవరికి సజెస్ట్ చేస్తే చూస్తారు అని చెప్పేసేసి అల్గరిథం అనలైజ్ చేసుకొని వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది అనమాట. ఇలా డైరెక్ట్గా అప్లోడ్ చేయగానే పోస్ట్ చేస్తే ర్యాండమ్గా సజెస్ట్ చేస్తుంది కాబట్టి ఆ వీడియో ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కూడా సజెస్ట్ చేసినప్పుడు చూడరు వాళ్ళు. సో అదొక ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఇంకొక విషయం వచ్చేసేసి, ఏ పర్టికులర్ కంటెంట్ అయితే మీరు పోస్ట్ చేస్తారో దాని రిలేటెడ్ ట్యాగ్స్ ఇవ్వాలి. ట్యాగ్స్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వినాయక చవితి, దసరా, లేకపోతే శ్రావణ శుక్రవారం, ఇలా ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు, లేకపోతే మీరు షాపింగ్ వీడియోస్ పెడితే షాపింగ్ రిలేటెడ్ ట్యాగ్స్, ఇలాంటి ట్యాగ్స్ ఇవ్వాలన్నమాట. ట్యాగ్స్ ఇవ్వకపోతే సజెస్ట్ చేయరు. ఎవరన్నా సర్చ్లో మన అంటే సర్చ్ చేసి వీడియోని వెతుకుతుంటే మన వీడియోస్ మంచిగా సజెస్ట్ చేస్తాయి వాళ్ళకి ట్యాగ్స్ ఇస్తూ ఉంటుంటే. అయితే ఇంకొక మిస్టేక్ ఏంటంటే అందరూ ఒక ఫస్ట్ ఒక కంటెంట్ని చూస్ చేసుకోరు అనమాట. ఏంటంటే ఇప్పుడు టెక్ ఛానలా, లేకపోతే వ్లాగింగ్ ఛానలా, కుకింగ్ ఛానలా, టీచింగ్ ఛానల్, ఇలా రకరకాల ఛానల్స్ ఉంటాయి కదా. ఆ కేటగిరీస్లో ఫస్ట్ మనం ఏదో ఒక కేటగిరీని చూస్ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు కుకింగ్ ఛానల్ చూసే వాళ్ళు ఎక్కువ కుకింగ్ నేర్చుకోవడానికే చూస్తారు. మీరు కుకింగ్ ఛానల్ అంటే ఎక్కువ కుకింగ్ చేసే వాళ్ళు మధ్యలో తీసుకెళ్ళి ఏదైనా ఒక మీ డే వ్లాగో లేకపోతే ఏదైనా షాపింగ్ వ్లాగో పెట్టారనుకోండి, చూడరు వాళ్ళు, అప్పుడు దానికి రీచ్ రాదనమాట. సో అందుకని ఫస్ట్ ఒక కంటెంట్ చూస్ చేసుకొని అదే కంటెంట్ బేస్ వెళ్ళాలి. లేదు మేము టూ త్రీ టైప్స్లో పెడతాము అని అనేసి అని అనుకుంటే వేరే ఛానల్ పెట్టుకోవడం బెటరు. ఇలా ఒక స్పెసిఫిక్ కంటెంట్ ఏమీ చూస్ చేసుకోలేము, నార్మల్గా మా లైఫ్ స్టైల్ చూపించాలి అని అనుకునే వాళ్ళకి వ్లాగింగ్ ఛానల్ బెస్ట్ అనమాట. సో ఇప్పుడు మన ఛానల్ అదే, ఎక్కువ వ్లాగ్సే ఉంటాయి నా ఛానల్లో. ఇది నా ఇంకా అందరూ చేసే next mistake. Four thousand watch hours అవ్వాలి లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో, లేదు అంటే లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ షార్ట్ వ్యూస్ ఉండాలన్నమాట. అంటే షార్ట్స్కి వ్యూస్ వస్తాయి కదా, అవి టెన్ మిలియన్స్ ఉండాలి. అప్పుడు మనకి ప్రాపర్ మానిటైజేషన్ అవుతుంది. లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ ముందు కొత్త మానిటైజేషన్ పాలసీస్ కూడా ఉన్నాయి, కానీ నాకు అవంతగా నచ్చలేదన్నమాట. ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, లేదు అంటే sorry five hundred subscribers, three thousand watch hours ఉండాలి లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో. దీంతో ఏంటంటే మానిటైజేషన్ అవుతుంది కానీ మనీ రావు, యాడ్సెన్స్ అవ్వదన్నమాట. సో అది వేస్ట్ అనిపించింది. ఎలా అయినా మళ్ళీ మనకి మనీ రావాలన్నా, మంచి యాడ్స్ పడాలన్నా, ఏం చేయాలన్నా కూడా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే రీచ్ అవ్వాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలన్నమాట. అండ్ సేమ్ షార్ట్స్లో కూడా అంతే, త్రీ మిలియన్ వ్యూస్ రావాలి లాస్ట్ నైంటీ డేస్లో, అది కూడా అంతే సేమ్ ఇదే పాలసీస్, మనీ రావు. సో నాకు దానికన్నా కూడా కొంచెం కష్టపడి four thousand watch hours and thousand subscribers తెచ్చుకుంటేనే better అని నాకు అనిపిస్తుంది. అయితే ఈ ఫోర్ థౌజండ్ అవర్స్ రావడానికి, వన్ కే సబ్స్క్రైబర్స్ రావడానికి నేను ఫాలో అయినవి, అంటే నేను కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ వచ్చినవి ఏంటంటే, ఫస్ట్ నా వీడియోస్ నేను ఎప్పుడు పెట్టాలి అని డిసైడ్ చేసుకున్నాను అనమాట. అంటే చెప్పాను కదా ఇందాకే ఒక పాయింట్, ఎనలిటిక్స్లో మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు అని చూపిస్తుంది. సో దాన్ని బట్టి నేను డిసైడ్ చేసుకున్నాను every Monday, Wednesday and Friday ఈ త్రీ డేస్ ఖచ్చితంగా నో మ్యాటర్ నేను ఎంత బిజీ ఉన్నా ఏమున్నా కూడా వీడియోస్ని పోస్ట్ చేసేదాన్ని. చెప్పాను కదా ఇందాక షెడ్యూల్ అనే ఒక ఆప్షన్ ఉంది అని చెప్పేసి. సో వీకెండ్స్లో ఖాళీగా ఉన్నప్పుడు వీడియోస్ షూట్ చేసుకొని ఆ పర్టికులర్ టైమ్స్లో వీడియోని షెడ్యూల్ చేసి పెట్టేదాన్ని అనమాట. షెడ్యూల్ చేసి పెట్టేటప్పుడే దానికి కావాల్సిన ట్యాగ్స్ అవన్నీ ఇచ్చేసేదాన్ని. So four thousand hours reach అవ్వడం కోసము నేను నా లాంగ్ వీడియోస్ని ఇలా ప్లాన్ చేశాను అనమాట. వారానికి మూడు వీడియోలు and every Monday, Wednesday, Friday వస్తాయి. ఆ డేస్లో కూడా ఈవినింగ్ సిక్స్ థర్టీకి షెడ్యూల్ చేసి పెడతాను, because నా అనలిటిక్స్లో నా ఆడియన్స్ ఆ టైంలో యాక్టివ్గా ఉంటారు అని చూపిస్తుంది కాబట్టి. అయితే లాంగ్ వీడియోస్లో ఎంతో అంత అవర్స్ సంపాదించుకోవచ్చు, కానీ సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవడం కొద్దిగా కష్టమే. అందుకని సబ్స్క్రైబర్స్ కోసము నేను ఎవ్రీడే ఒక షార్ట్ ఖచ్చితంగా రోజుకు ఒక షార్ట్ పోస్ట్ అవుతుంది, అది కూడా సేమ్ అంతే ఈవినింగ్ టైంలోనే పోస్ట్ చేస్తాను అనమాట. ఇంకపోతే ఇన్కమ్ గురించి మాట్లాడితే లాంగ్ వీడియోస్కి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. షార్ట్స్కి అంటే ఇప్పుడు ఒక హండ్రెడ్ వ్యూస్ వచ్చాయనుకోండి ఫర్ సపోజ్, అంటే యాడ్సెన్స్ స్టార్ట్ అయిన తర్వాత హండ్రెడ్ వ్యూస్ వచ్చాయనుకోండి, లాంగ్ వీడియోస్కి ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ అలా వస్తే, ఎగ్జాంపుల్కి చెప్తున్నా, ఎగ్జాక్ట్గా ఇలా రావు. హండ్రెడ్ వ్యూస్కి లాంగ్ వీడియోస్కి ఒక టెన్ టెన్ రూపీస్ అలా వస్తే, షార్ట్కి హండ్రెడ్ వ్యూస్ వస్తే అసలు మనీనే రావు. మినిమం థౌజండ్స్లో ఉండాలి వ్యూస్ షార్ట్స్కి మనీ రావాలంటే. అందుకనే నా టార్గెట్ ఎప్పుడూ కూడా లాంగ్ వీడియోసే ఉంటుండే. షార్ట్స్ కేవలం సబ్స్క్రైబర్స్ కోసం అండ్ షార్ట్స్లో మన కంటెంట్కి అట్రాక్టివ్ అవుతే ఈజీగా ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియో చూస్తారనమాట. సో నేను ఏమేమైతే లాంగ్ వీడియోస్ పెడతానో వాటి రిలేటెడ్ షార్ట్స్ పిక్ చేసుకొని షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. అప్పుడు వాళ్ళకి షార్ట్ నచ్చితే ఆటోమేటిక్గా మన ఛానల్లోకి వచ్చి లాంగ్ వీడియో చూస్తారు కాబట్టి అలా ఛానల్ క్లిక్ అవుతుంది. సో అంతకుముందు వీడియోలు అలా ఇష్టం వచ్చినట్టు ఒక ఒక షెడ్యూల్ ఒక టైం ఏం లేకుండా పెట్టినప్పుడు ఛానల్ అసలు అసలు ఏదో పోతుందంటే పోయేది, ఒక వంద వ్యూస్ అలా వచ్చేది అంతే. బట్ ఎప్పుడైతే ఇలా ఒక షెడ్యూల్ లాగా ప్లాన్ చేసుకొని ఈ టైంకి పెట్టాలి అండ్ ఎవ్రీడే ఒక షార్ట్ ఖచ్చితంగా పోస్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఛానల్ని నిదానంగా గ్రో అవ్వడం నేను చూశాను అనమాట. అంటే మరీ అంతకు ముందు ఉన్నంత డల్గా ఎప్పుడూ లేదు, ఎంతో అంత గ్రోత్ కనిపించేది. అయితే లక్కీగా ఏమైందంటే నాకు ఫ్లిప్కార్ట్లో ఒక ఆర్డర్ చేస్తే అది రాంగ్ ఆర్డర్ వచ్చింది. నేను ఒక ప్రోడక్ట్ చేస్తే ఇంకొక ప్రోడక్ట్ వచ్చింది అనమాట. ఇది నాకు ఎందుకో పోస్ట్ చేయాలి అని అనిపించింది. ఆ పోస్ట్ చేస్తే చాలా మందికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అది షార్ట్ లాగా తీసి పెట్టాను అనమాట. అది దానికి చాలా రీచ్ వచ్చింది. అసలు అప్పుడు ఆ అది పోస్ట్ చేసిన టైంలో కూడా నేను యాక్చువల్గా చాలా బిజీ ఉండే, చూసుకొని కూడా చూసుకోలే, పోస్ట్ అయిపోయింది. చెప్పాను కదా ఎవ్రీడే ఈవినింగ్ షార్ట్ పోస్ట్ అవుతుంది అని చెప్పేసి పోస్ట్ అయింది. కానీ జనరల్గా ఏమవుతుంది అంటే షార్ట్ ఇలా పోస్ట్ అవ్వగానే సిక్స్ థర్టీకి అలా షార్ట్ పోస్ట్ అవుతే సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో చూసుకుంటా ఒకసారి ఓపెన్ చేసి అసలు రీచ్ వస్తుందా రావట్లేదా ఏమవుతుంది అని చెప్పేసి. బట్ ఈ పర్టికులర్ షార్ట్కి ఏమైందంటే నేను చూసుకునే అంత టైం లేకుండా ఆ రోజు వేరే వర్క్స్లో బిజీ ఉండి ఇది షెడ్యూల్డ్ చేసి ఉంటాయి కాబట్టి వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే అనుకోకుండా చూసుకుంటే అప్పటికే దానికి టూ ల్యాక్ వ్యూస్ వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి అలా చూసుకున్నాను, which is నాకు చాలా షాకింగ్ అనమాట. అంటే నా ఛానల్లో ఇప్పటివరకు టూ ల్యాక్ వ్యూస్ దేనికి లేవు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ షార్ట్కి అసలు తిరుగులేదనమాట. ఇప్పటికీ దానికి థర్టీ ఫోర్ ల్యాక్స్ వరకు వ్యూస్ వచ్చాయి. స్టిల్ అది ఇంకా ఫామ్లోనే ఉంది, దాని వ్యూస్ ఎక్కడా తగ్గట్లేదు అనమాట. సో అలా షార్ట్కి రీచ్ రావడం వల్ల మిగతా షార్ట్స్ అన్నీ కొంచెం ముందుకెళ్ళాయి అనమాట. అంటే అన్ని థర్టీ ఫార్టీ ల్యాక్స్ అలా రాకపోయినా అట్లీస్ట్ కొన్ని షార్ట్స్కి ల్యాక్స్లో ఉన్నాయి, కొన్ని ఏమో ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ అలా వ్యూస్ రావడం స్టార్ట్ అయ్యిందనమాట. సో ఇది ఒక టర్నింగ్ పాయింట్. మనకి ఏదో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఒక వీడియో వెళ్తే దాంతోపాటు మిగతా అన్నీ వెళ్తాయి. ఇట్లా నా షార్ట్స్ క్లిక్ అయ్యాయి అనమాట. So thirty three lakhs thirty four అనుకోండి అరౌండ్. ఇన్ని వ్యూస్ వచ్చేసరికి నాకు ఈ ఒక్క షార్ట్కే ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. అంత చిన్న నెంబర్ కాదు అది, చూసే వాళ్ళకి చిన్నగా అనిపించవచ్చు. ఒక్క షార్ట్కి ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అంటే ఇట్లనే అన్ని షార్ట్స్ రీచ్ అయితే చూడండి, అందుకే మిగతా వాళ్ళందరికీ అంత ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉంటారనమాట. సో నాకున్న సబ్స్క్రైబర్స్లో ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ సబ్స్క్రైబర్స్ ఈ ఒక్క షార్ట్కే వచ్చారు. మీ దీనివల్ల మిగతావి కూడా క్లిక్ అయ్యాయి కాబట్టి మిగతా వాటికి కూడా నాకు కొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అలా ఒక షార్ట్ వీడియో నా సబ్స్క్రైబర్స్ కౌంట్ని మార్చేస్తే, ఇకపోతే లాంగ్ వీడియోకి వస్తే నేను జనరల్గా చాలా రకరకాల అంటే వ్లాగింగ్ ఛానల్ అనుకునే స్టార్ట్ చేశాను. కాకపోతే వ్లాగింగ్ ఛానల్ అంటే ఏంటంటే మనం ఏం చేస్తే అది చూపించాలి అంతే కదా. నా డైలీ లైఫ్ స్టైల్ అలా ఉంటే దాన్ని పెట్టడమే వ్లాగింగ్ ఛానల్ అంటారు. సో మా లైఫ్ స్టైల్ ఎక్కువ జర్నీ ఉంటుంది, ట్రావెల్ ఉంటుంది. నాకు రాజేష్కి ఎక్కువ ట్రావెల్ చేయడం ఇష్టము. మేము నార్త్ వెళ్ళాము, కేరళ వెళ్ళాము, అండ్ లోకల్లో కూడా చాలా ప్లేసెస్కి వెళ్ళాము. ఎక్కువ ఇక్కడ మాల్స్కి అటు ఇటు తిరుగుతూ ఉంటాం అనమాట. చాలా తిరుపతికి వెళ్ళాము, ఇలా డివోషనల్ ట్రిప్స్, ఇలా ఎన్ని వీడియోస్ పోస్ట్ చేసినప్పటికీ కూడా మేము మా ఇద్దరు ఎక్స్పెక్టేషన్ ఏంటంటే అరే మనం నార్త్కి వెళ్ళాం కదా, చాలా మందికి నార్త్ చూడాలనిపిస్తుంది, వాళ్ళందరూ మన వీడియోస్ చూసేస్తారు అన్నట్టు అని అనుకుంటుండే. కేరళ వెళ్ళినప్పుడు కూడా అక్కడ వ్యూస్ అన్ని చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అవన్నీ పోస్ట్ చేసేసి అబ్బా ఇంత బ్యూటిఫుల్ వ్యూస్ చూడడానికన్నా మన వీడియోస్ ఎవరో ఒకరు చూస్తారు, ఖచ్చితంగా అట్లీస్ట్ థౌజండ్స్లో వ్యూస్ వస్తాయి అని అనేసి అని అనుకున్నాం ఇద్దరము. బట్ అవి ఎవరు చూడలేదన్నమాట.
తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ట్రావెల్ మనం చేసినప్పటికీ కూడా ట్రావెల్ వీడియోస్ ట్రావెలింగ్ వ్లాగ్లోనే చూస్తారు. అలా తిరుగుతూ తిరుగుతూ మా లైఫ్ స్టైల్ రోజు నేను చేసేవన్నీ చూపిస్తూ చూపిస్తూ వన్ డే ఇక్కడ హైదరాబాద్లో మైదాన్ ఎక్స్పో అని చెప్పేసి ఒక ఎక్స్పో పెట్టారు. కొంచెం బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతాయి అన్నమాట. అన్ని వీడియోస్ పోస్ట్ చేసినట్టే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేకుండా ఆ వీడియో కూడా షూట్ చేసి పోస్ట్ చేశాను అనమాట. దానికి నాకు four K three point five K అలా వ్యూస్ వచ్చాయి. నాకు అది చాలా ఎక్కువ. ఇప్పుడు అంటే మీకు ఎవరికైనా చెప్తుంటే అది తక్కువ అనిపించుండొచ్చు. Three point five K views అప్పట్లో నాకు వచ్చినాయి అంటే చాలా ఎక్కువ వ్యూస్ వచ్చినట్టు అనమాట. సో అది లాంగ్ వీడియోస్లో అది నా టర్నింగ్ పాయింట్. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్ ఉన్నాయి, కానీ నేను ఎప్పటికీ ఆ వీడియోని గుర్తుపెట్టుకుంటా, because first థౌజండ్స్లో వచ్చిన వీడియో కాబట్టి దానికి ఎక్కువ అవర్స్ వచ్చాయి నాకు, ఒక four hundred five hundred hours వచ్చాయి. అలాగా అర్థమైంది అనమాట. అంటే ఎక్కువ మన దాంట్లో షాపింగ్ వీడియోస్ చూస్తున్నారు, లేకపోతే ఇంకేదైనా కొంచెం ఇంట్రెస్టింగ్గా పెడితే చూస్తారు అని చెప్పేసి అక్కడ నుంచి నేను నా లాంగ్ వీడియోస్ కంటెంట్ కూడా కొంచెం మార్చుకోవడానికి ట్రై చేశాను. జనాలకి ఏది ఇష్టం ఉంటుందో అది పెట్టడానికి ట్రై చేశాను. అట్లా లాంగ్ వీడియోస్ కూడా రీచ్ రావడం స్టార్ట్ అయింది. సో ఇదనమాట ఒక షార్ట్ వీడియో ఇలా చిన్నగా లాంగ్ వీడియోస్ రీచ్ రావడం స్టార్ట్ అయింది. అయితే నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎన్నో వీడియోస్ పోస్ట్ చేశాను, అయినప్పటికీ నాకు జస్ట్ ఒక థౌజండ్ అవర్స్ మాత్రమే వచ్చాయి. నా అప్పుడు నాకు ఏమనిపించింది అంటే, అమ్మో వెయ్యి గంటలు రావడానికి సంవత్సరం పట్టిందంటే నాలుగు వేల గంటలు రావాలంటే నేను ఇంకెంత కష్టపడాలో అని అనేసి అని అనుకున్నాను. బట్ ఎప్పుడైతే వీడియోస్ ఇలా కన్సిస్టెంట్గా ఒక షెడ్యూల్ పెట్టుకొని వీక్కి మూడు వెళ్ళాలి, రోజుకు ఒక షార్ట్ వెళ్ళాలి అని ఎప్పుడైతే ఇలా కన్సిస్టెంట్గా పెట్టడం స్టార్ట్ చేశానో వీడియోస్కి రీచ్ రావడం స్టార్ట్ అయింది, ఛానల్ గ్రో అవడం స్టార్ట్ అయింది. జస్ట్ మూడే మూడు నెలల్లో నాకు మిగతా త్రీ థౌజండ్ అవర్స్ వచ్చేసాయి అనమాట. Which is I'm so happy. ఇంత తొందరగా వస్తుందని అనుకోలేదు. వెయ్యి గంటలు రావడానికి రోజు మన ఛానల్ కనిపిస్తుంది కదా వైటీ స్టూడియోలో అప్డేట్, అందులో చూసుకుంటే రోజుకి రెండు గంటలు మూడు గంటలు పెరిగేది సంవత్సరం ముందు. బట్ లాస్ట్ త్రీ మంత్స్లో ఎప్పుడు చూసినా కూడా hundred hours one fifty hours అంతకు మించి తగ్గి పెరగలేదన్నమాట ఎప్పుడు. నాకు బాగా అంటే ఛానల్ పెరుగుతూ చూస్తూ ఉంటుంటే మనకి ఆ హ్యాపీనెస్ ఉంటుంది. అట్లా త్రీ మంత్స్లోనే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోయామన్నమాట మేము. సో వన్స్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిన తర్వాత ఆ రోజు సంతోషం మామూలు సంతోషం కాదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అప్లై చేసేసాము. ఇంకా ల్యాప్టాప్ ఓపెన్ చేసేసి మానిటైజేషన్కి అప్లై చేసేసాము. అండ్ అప్లై చేసిన తర్వాత ఏం చూపిస్తుంది అంటే, మేము మీ ఛానల్ని రివ్యూ చేస్తున్నాము, ఒక థర్టీ డేస్లో అప్డేట్ ఇస్తాము అని చెప్తారనమాట. అంటే వాళ్ళు ఒక థర్టీ డేస్ రివ్యూ చేసి మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబులా కాదా అని చెప్తారు. చూడగానే మళ్ళీ అనిపించింది, అమ్మ ఇంకా ముప్పై రోజులు ఆగాలా అని అనేసి అనిపించింది. బట్ అలా ఏం అవ్వలేదు, మాకైతే జస్ట్ ట్వెల్వ్ అవర్స్లోనే వచ్చింది. మార్నింగ్ అప్లై చేసాము, నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చూసుకునేసరికి your channel is reviewed అని చెప్పేసి వచ్చేసింది అనమాట. వన్స్ ఛానల్ రివ్యూ చేయడం అయిపోయిన తర్వాత మనము యాడ్సెన్స్ని యాడ్ చేసుకోవాలి.
సో యాడ్సెన్స్ని యాడ్ చేసుకున్నప్పుడు కూడా అక్కడ కూడా టూ టు త్రీ వీక్స్ అని చెప్తారు. బట్ ఈసారి నేను డిసప్పాయింట్ అవ్వలేదు. ఆ టూ టు త్రీ వీక్స్ అని చెప్తారు కానీ వన్ ఆర్ టూ డేస్లోనే చేసేస్తారు అని అనుకున్నాను. నిజంగానే అలా ఎగ్జాక్ట్గా టెన్ అవర్స్లో యాడ్సెన్స్ కూడా యాడ్ అయిపోయింది అనమాట. వన్స్ యాడ్సెన్స్ యాడ్ అయిపోయిన తర్వాత మనకి టెన్ డాలర్స్ రావాలి వెరిఫికేషన్ చేసుకోవడానికి. సో నాకు టెన్ డాలర్స్ రావడానికి ఇప్పుడు ఎలాగో చిన్న ఛానల్, మీరు ఇప్పుడు చూసినా కూడా మనకి ఓ ల్యాక్స్లో ఏం రావట్లేదు కాబట్టి నాకు టెన్ డాలర్స్ రావడానికి టెన్ డేస్ పట్టింది. అంటే ఆలోచించుకోండి, నాకు రోజుకి ఒకటే డాలర్ వస్తాయి. సో ఈ టెన్ డేస్ ఆగాను. టెన్ డేస్లో నాకు టెన్ డాలర్స్ వచ్చిన తర్వాత వెరిఫికేషన్కి అప్లై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే గూగుల్కి అంటే ఒక సిక్స్ డిజిట్స్ కోడ్ మనకి యూట్యూబ్ వాళ్ళు పంపిస్తారు, దానికోసం వెయిట్ చేస్తున్నాను. వన్స్ అది వచ్చిన తర్వాత కూడా నేను ఆ కీ ఎలా అప్లై చేశాను అండ్ ఫస్ట్ పేమెంట్ ఎప్పుడు పడింది, ఫస్ట్ పేమెంట్ పడిన తర్వాత కూడా ఖచ్చితంగా వీడియో చేస్తాను అనమాట. కంప్లీట్గా ఇదన్నమాట నా youtube journey ఎలా స్టార్ట్ చేశాను, నేను చేసిన తప్పులు ఏంటి అండ్ నాకు మానిటైజేషన్ ఎలా అయింది ఏంటి అని చెప్పేసి మీకు ఇన్ ఇన్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇకపోతే ఇప్పుడు ఎవరన్నా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మీరు పెట్టగానే వీడియోస్ పోవు, పోలేదు అని చెప్పేసేసి డిసప్పాయింట్ అవ్వకండి. అన్ని వీడియోస్కి రీచ్ రాదు. అండ్ ఇప్పటికీ నేను నా ఛానల్ మానిటైజేషన్ అయినంత మాత్రాన పెట్టిన ప్రతి వీడియోస్కి థౌజండ్స్లో వస్తాయి వ్యూస్ అన్నట్టు ఏం లేవు. కొన్ని వీ ఇప్పటికీ స్టిల్ కొన్ని వీడియోస్కి అయితే వంద నూట యాభై వ్యూస్ వచ్చేవి కూడా ఉన్నాయన్నమాట. సో ఓపికతో ఉండండి, ఏదో ఒక రోజు మీ రోజు అవుతుంది ఖచ్చితంగా. మంచి ఒక వీడియోకి ఫుల్ రీచ్ వస్తుంది, అప్పుడు ఛానల్కి కూడా మంచి గ్రోత్ ఉంటుంది అనమాట. సో వెయిట్ చేయమన్నాను కదా అని చెప్పేసి ఏదో ఊరికే అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో పెట్టుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటే కూడా అవ్వదు. నేను చెప్పినట్టు కన్సిస్టెన్సీ, ఖచ్చితంగా మీరు ఒక షెడ్యూల్ పెట్టుకోవాలి, ఆ షెడ్యూల్లోనే మీ వీడియోస్ వెళ్తూ ఉండాలి. లేదు అంటే చాలా కష్టం అవుతుంది అనమాట. మీరు ఎంత ఓపికతో వెయిట్ చేసినా అప్పుడొకటి అప్పుడొకటి పెట్టుకుంటూ వెళ్తే మాత్రం అవ్వదు. ఇనిషియల్ డేస్లో నన్ను అడిగితే మినిమం వారానికి మూడు నాలుగు పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. వన్స్ మీకు బాగా గ్రోత్ వచ్చిన తర్వాత వారానికి ఒకటి పోస్ట్ చేసినా లాస్ ఉండదు. బట్ మన వీడియోస్కి ఎక్కువ రీచ్ రావాలి, మనం ఎప్పుడు ఆడియన్స్తో కనెక్టెడ్గా ఉండాలి అంటే ఊరికే మన వీడియోస్ వాళ్ళ స్క్రీన్ మీద పాప్ అవుతూ ఉంటుంటే వాళ్ళు మనల్ని ఎక్కువ చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో అందుకని minimum four to at least minimum four అన్న వారానికి పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. షార్ట్స్ అయితే ఇంకా చెప్పవసరం లే, రోజుకొకటి ఖచ్చితంగా పోస్ట్ చేయాలి, దాంట్లో నో ఎక్స్క్యూజెస్. సో నేనేమనుకుంటున్నా అంటే ఫైనల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయగానే రెండు మూడు నెలల్లో వాళ్ళకి మంచి రీచ్ వచ్చేస్తుంది కదా, రీచ్ వచ్చేసేసి మానిటైజేషన్ అయిపోయి రెండు మూడు నెలల్లోనే స్టోరీ అంతా అయిపోతుంది.
వాళ్ళకి మనకున్నంత ఎగ్జైట్మెంట్ ఉండదు. ఏదైనా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా, అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. సో ఓపికతో వేచి ఉండండి, ఖచ్చితంగా మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది అండ్ మీ ఛానల్ కూడా ఏదో ఒక రోజు డబ్బులు సంపాదిస్తుంది. అది వన్ డాలర్ అయినా టెన్ డాలర్స్ అయినా కూడా మనకు వస్తుంది అంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇది నా youtube journey, తప్పులు అన్నీ అనమాట. మీకైతే కొంచెం ఇంట్రెస్టింగ్గానే చెప్పడానికి ట్రై చేశాను అండ్ యూస్ఫుల్ థింగ్స్ కూడా, అంటే యూస్ఫుల్ బి అయ్యేవి కూడా ఈ వీడియోలో చెప్పా అనుకుంటున్నాను. Last but not least, Rajesh లేకపోతే అసలు నేను యూట్యూబ్ ఛానలే స్టార్ట్ చేసేదాన్ని కాదు. So thank you so much. Camera వెనుక్కున్నాడు, thank you Rajesh. And that's it for this video. Hope మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs. Thank you, bye bye.